ఇక్కడ గుడి ముందరకు వచ్చాము. గుడి ముందర నుండి గుడి ముందరగా వీడియోలు చూసుకోవచ్చు. అంగన్లు ఉన్నాయి చూడండి. ఇది గుడి ముందర ఎంట్రన్స్. కానీ ఇక్కడికి మనం బ్యాగులతో వచ్చినా కానీ ప్రైవేట్వి చాలామంది లాకర్లు ఉంటాయి. 30 రూపాయలు. పెద్ద బ్యాగులు ఒక 5-6 బ్యాగులు ఉంటే 30 రూపాయలు తీసుకోవాలి. సింగిల్ బ్యాగ్ లాంటివి ఉంటే 20 రూపాయలు లాకర్స్ కానీ ఉన్నాయి ఒకే ప్లేస్లోను. చాలామంది పర్సనల్గా వాళ్ళ ఇండ్ల దగ్గరే పెట్టుకోవడం జరిగింది. ఏరియాల్లోనూ సెల్ ఫోన్లు కానీ ప్రతి ఒక్కటి పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ గుడి దగ్గరికి వచ్చి గుడిది కానీ లాకర్ సిస్టమ్ చాలా ఉంది. కానీ అవి పెద్ద క్యూ లైన్ అనేది ఉండడం జరుగుతుంది స్వామివారి దగ్గర. బయట వాళ్ళు కానీ లాకర్స్ పెట్టడం జరిగింది. మేము అంచేపు క్యూలో నిలబడుకోలేక మేము బయటే ప్రైవేట్ లాకర్లో పెట్టి వెళ్ళాము. 30 రూపాయలు తీసుకున్నారు. మొబైల్ కానీ బ్యాగులు అన్నీ అక్కడే పెట్టేసి స్వామిని దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ మేము బయటకు వచ్చి ఆ బ్యాగులు అక్కడే పెట్టి మొబైల్ మాత్రం తీసుకొని రావడం జరిగి షూట్ చేయడం జరిగింది. చాలా బాగుంది. మాకు చాలా దర్శనం కానీ బాగా చేసుకున్నాము. దర్శనం చేసుకున్న వెంటనే అక్కడే స్వామిది ప్రసాదం పెట్టడం జరిగింది. అక్కడ ఆ మందిరానికి వెళ్ళి అక్కడ భోంచేసుకొని బయలుదేరాము తిరుమలకి. మేము ఫస్ట్లోనే స్వామిని దర్శనం చేసుకోవడం జరిగింది. అలాగే ఇక్కడ దర్శనం అయిపోతేనే మళ్ళా రైల్వే స్టేషన్ దగ్గర ఇంకో స్వామి టెంపుల్ ఉంది. గోవిందుల రాజులు ఆ ఆలయానికి వెళ్ళడం జరిగింది. ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసిన వారు లైక్ చేయండి, షేర్ చేయండి.